హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to మా ఛానల్. ఈ టాపిక్ ఏంటంటే యూట్యూబ్లో మనం డైలీ ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి అని టాపిక్ అండి. మరేం లేదండి, మనమైతే యూట్యూబ్లో కన్సిస్టెన్సీగా వీక్లీ త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయొచ్చు. యూట్యూబ్లో మీరైతే కన్సిస్టెంట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయొచ్చు. అది మీ ఇష్టం అండి. మీకు టైం ఉంటే వీక్లీ డే వీక్లీ మొత్తం చేయొచ్చు, లేదంటే వీక్లీ త్రీ వీడియోస్ అయినా అప్లోడ్ చేయొచ్చు. ఓకేనా? మీకు కొత్త ఒకవేళ మీరు కొత్త ఛానల్ పెట్టి వీడియో చేస్తుంటే day by day long video చేయండి, డైలీ షార్ట్ వీడియో అయితే చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఆల్గరిథం అనేది మన వీడియోస్ని పుష్ చేస్తుందండి, బూస్టింగ్ అనేది ఇస్తుంది. తొందరగా మనకు వ్యూవర్స్ కానీ ఆడియన్స్ కానీ పెరుగుతారు. ఆ విధంగా చేయడం వల్ల మనకు ట్రాఫిక్ సోర్స్ ట్రాఫిక్ సోర్స్ తగ్గుతుందండి. తగ్గి మనకైతే పుష్ అనేది పెరిగి మనము ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాము. నేను ఇది లాంగ్ వీడియో కూడా చేశాను, కింద మెన్షన్ చేస్తానండి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో ముందుంటాను. Bye bye, thanks for watching.